అందరికీ నమస్కారం. Welcome to Ammulu talks. ఈరోజు మనం చాలా విషయాలు మాట్లాడుకుందాం బిగ్ బాస్ గురించి. అయితే మీ అందరికీ ఒక విన్నపం, నేను ఏమనుకుంటున్నా, నా ఉద్దేశం ఏంటంటే అందరికీ చాలా తక్కువ టైంలో, అంటే గంటల్లో కాకుండా నిమిషాల్లోనే చాలా క్లుప్తంగా అండ్ యాక్చువల్లీ క్లియర్గా మీకు బిగ్ బాస్ గురించి వాటికి సంబంధించిన విషయాలు చెప్దామని అనుకుంటున్నాను. చాలా తక్కువ టైం తీసుకొని క్లియర్గా చెప్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాం. చాలా హాట్ హాట్గా నామినేషన్స్ చాలా బాగా జరిగాయి. చెప్పుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి నామినేషన్స్ లో బిగ్ బాస్ ఒక రూల్ పెట్టాడు. ఏంటంటే ఒకటేమో సీక్రెట్ నామినేషన్ అనమాట, అంటే ప్రైవేట్ నామినేషన్. ప్రైవేట్ గా వెళ్ళి వాళ్ళు ఎవరైతే అనుకుంటున్నారో ఒక నామినేషన్ మాత్రం ప్రైవేట్ గా చేయాలి. ఇంకొక నామినేషన్ వచ్చేసి అందరి ముందు వాళ్ళ పాయింట్స్ పెట్టేసి సేమ్ మొన్న టైమర్ పెట్టినట్టు అది మోగే లోపు వాళ్ళ అభిప్రాయాలు చెప్పేటట్టు ఇంకొకటి పెట్టారు. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కెప్టెన్ అయిన రీతుకి మాత్రం డైరెక్ట్ గా రెండు నామినేషన్స్ కూడా వచ్చి చెప్పేటట్టు, అంటే ప్రైవేట్ కాకుండా డైరెక్ట్ గా నామినేట్ చేసేటట్టు చెప్పారు. అయితే మొదటగా అసలు ఎవరెవరిని ఎవరెవరు నామినేట్ చేసుకున్నారో ఒకసారి చెప్తాను క్లారిటీగా మీకు అర్థమయ్యేటట్టు. సో ఫస్ట్ ప్రైవేట్ నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రైవేట్ నామినేషన్స్ లో ఫస్ట్ ఇమ్ముని పిలిచారు బిగ్ బాస్. ఇమ్ము వచ్చి డెమాన్ పవన్ ని చేశారు. సేమ్ తను స్టాండ్ తీసుకోవట్లేదు గేమ్ గురించి, ఆ విషయంలో డెమాన్ పవన్ ని చేశారు. తర్వాత కళ్యాణ్ వచ్చేసి సుమన్ శెట్టి గారిని చేశారు. సుమన్ శెట్టికి క్లారిటీ లేదు, ఏది సరిగ్గా అర్థం అవ్వట్లేదు, అంటే గేమ్ ని నీట్ గా అర్థం చేపియాలి అనే వర్షన్ లో చేపియాల్సి వస్తుంది అనే వర్షన్ లో తను చేశారు. తర్వాత భరణి గారు వచ్చేసి తనూజాని చేశారు. తనూజకి రీజన్ ఏంటంటే డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో నా గేమ్ నేను ఆడుకుంటున్నా కూడా నన్ను మళ్ళీ లాగుతున్నారు, ఇష్టం లేకపోయినా వెనక తిరుగుతున్నారని నా టాపిక్ తీసుకొచ్చారు దివ్య విషయంలో, నాకు ఇది డిస్టర్బెన్స్ గా ఉంది, నా గేమ్ కి ఇది ప్రాబ్లం అవుతుంది, చెప్పినా వినట్లేదు, లాస్ట్ టైం నేను దివ్యం చేశాను ఈ విషయం మీదని అని చెప్పేసి మళ్ళీ భరణి గారు తనూజని చేశారు. తర్వాత డెమాన్ వచ్చేసి కళ్యాణి చేశాడు. తర్వాత దివ్య వచ్చేసి భరణిని చేసింది. సుమన్ గారు వచ్చేసి సంజన గారిని చేశారు. సంజన గారికి చెప్పిన రీజన్స్ ఏంటంటే నన్ను డార్లింగ్ సుము అంటుంది, డార్లింగ్ అంటుంది, నాకు ఇష్టం లేకపోయినా అది ఒక రకంగా క్రియేట్ చేస్తుంది, బాగా డిస్టర్బెన్స్ గా ఉంది నాకు, ఆ హౌస్ హోమోని పాడు చేస్తుంది అని చెప్పేసి తను చెప్పి చేశాడనమాట. తర్వాత వచ్చేసి తనూజ వచ్చేసి డెమాన్ని చేశారు. సంజన వచ్చేసి భరణి చేశారు. నేను చెప్పినా కూడా మళ్ళీ నాకు తను ఇలాగే బిహేవ్ చేస్తున్నాడు నాకు తనతో అని చెప్పేసి చేసిందనమాట. ఇవి వచ్చేసి ప్రైవేట్ నామినేషన్స్. తర్వాత మళ్ళీ సగం ముగిసిపోయింది, ఇంకా సగం వచ్చేసి మీరు పబ్లిక్ గానే అంటే ఒకరిని చేశారు, ఇంకొకరిని మీ పాయింట్స్ పెట్టి వాళ్ళ ముందు మీరు ధైర్యంగా నామినేట్ చేయండి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పాడు. అప్పుడు వచ్చేసి ఇవి చాలా హార్ట్ గా జరిగాయి.
భరణి గారు దివ్యాని నామినేట్ చేశారు. ఇది మాత్రం మనం మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే భరణి గారు ఇంతకు ముందు ఎప్పుడు ఇంత ఫైర్ అవ్వలేరు, ఇంత గట్టిగా మాట్లాడలేరు. అది కూడా దివ్య విషయంలో. ఎందుకంటే అంటే పాయింట్ టు పాయింట్ మాట్లాడారు. నేను ఇంతకు ముందు కూడా మీకు ఛాన్స్ ఇచ్చాను, గట్టిగా అరవొద్దు, గట్టిగా మాట్లాడొద్దు, దానివల్ల ఇబ్బందిగా ఉంటుంది, అవతల వాళ్ళు ఇబ్బంది పడతారు. అంటే అవతల వాళ్ళే కాదు, ఈ విషయంలో నేనే చాలా ఇబ్బంది పడ్డాను, నేను చాలా సార్లు చెప్పాను మీకు మారండి అని చెప్పేసి చెప్తే కూడా నువ్వు వినకుండా అలాగే నా మీద గట్టి గట్టిగా అరిచేస్తున్నావు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, సో ఇది ప్రాబ్లం అని చెప్పి చెప్పారు. ఆ టైంలోనే మీ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి అని సంథింగ్ దివ్య అనబోతే ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు అని అన్నారు. తను ఎవడు అనలేదు, ఎవరు చెప్పారు అనేసరికి మీరు నువ్వు అలా మాట్లాడొద్దు, తను ఎవరో మీకు తెలుసు, నేను గురువు గారు చెప్పారు అని చెప్పేసి నాగబాబు గారి గురించి తను అంటే తను ఏం చెప్పారు స్టేజ్ మీద నాగబాబు గారు అంటే, నేను ఇలా చూడలేదు ఇంతకు ముందు, ఎప్పుడు ఇలా చూడలేదు, నాకు ఇది మరీ ఇలా నచ్చట్లేదు, ఇలా అనిపించట్లేదు, నీ చాలా ఫైర్ ఉండేది, ఎన్ని మాటలైనా ఎందుకు పడుతున్నావు అంటే కొన్నిసార్లు మనకు కూడా ఇరిటేటింగ్ గా అనిపించింది ప్రతిదానికి దివ్య అరుస్తుంటే ఎందుకు భరణి గారు కామ్ గా ఉంటున్నారు. ఎందుకంటే భరణి గారు కొత్తలో వచ్చినప్పుడు టైటిల్ ఫేవరెట్ గా ఉండే, లైక్ టైటిల్ కాకపోయినా టాప్ 5 లో ఉంటాడని అందరూ నమ్మారు, అందరూ అనుకున్నారు. తర్వాత తను చాలా డల్ అయిపోయి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాకైనా తన ఆట తీరు మారుతది, కొంచెం బాగుంటాడు అనుకున్నాం. కానీ తను మళ్ళీ సేమ్ అలాగే అయ్యేసరికి కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. అంటే నేనేం చెప్తున్నానంటే మళ్ళీ ఇంకా అలాగే ఉన్నాడు అలాగే అనేసి అదే విషయాన్ని స్పష్టంగా నాగబాబు గారు స్టేజ్ మీద తనకు అర్థమయ్యే విధంగా చెప్పారనమాట. ఇప్పటికైనా నా ఆట తీరు మార్చుకోవాలని తను అనుకున్నాడు. ఆ టైంలో ఎవరన్నా అనేసరికి తన మీద కూడా చాలా ఫైర్ అయ్యాడు. అలా మాట్లాడొద్దు, నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, అలాగే తను ఇలా చెప్తుంటే పాయింట్ అవుట్ చేయొద్దు, ఫింగర్ చూపించొద్దు, వేలు చూపించి మాట్లాడొద్దు, నువ్వు వేలు ఫస్ట్ దించు, ఇవే వద్దు అని. అతను ఫస్ట్ మాట్లాడేటప్పుడు కూడా ఏదో చెప్పబోతుంటే ఏంటి అంత కంగారు, ఏమైనా పని ఉందా అనేసరికి మీరు అంత వెటకారంగా మాట్లాడొద్దు, మీ నామినేషన్స్ గురించి మాట్లాడండి అని దివ్య కూడా ఫైర్ అయింది. మొత్తానికి బాగా హార్ట్ గా మొత్తానికి దివ్యని భరణి గారు మనకి నామినేట్ చేశారు, చాలా గట్టిగానే ఇచ్చారు. తనకు కూడా లాస్ట్ లో ఏడ్చేసింది, మాట్లాడలేకపోయింది, ఏం మాట్లాడలేదన్నమాట. అంటే అదంతా తీర్చేసుకున్నాడు తను, ఆడలేకపోతున్నానే అదాన్ని తీర్చేసుకున్నాడు. సో ఇది ఫస్ట్ నుంచి ఉండింటే చాలా బాగుండేది. అంటే వచ్చి చెప్పిన తర్వాత కాకుండా ఈ రియలైజేషన్ అంటే తను ఫస్ట్ తెలుసుకుని ఉండింటే నేను చాలా డౌన్ అవుతున్నాను, నేను ముందే చెప్పాను, నా లాస్ట్ రివ్యూస్ లో కూడా చెప్పా, భరణి గారు ఎటు ఏం చెప్పలేకపోతున్నారు, ఏం మాట్లాడలేకపోతున్నారు, తను పాయింట్అవుట్ చేయలేకపోతున్నారు, బంధాలలో ఇట్లా ఉండిపోతున్నారని. ఇది కనుక తను ఫస్ట్ తెలుసుకొని ఒకవేళ ఆట తీరు మార్చుకొని తన ఆట తను ఆడింటే ఇంకా టాప్ లో ఉండేవాడు. ఓకే చూద్దాం, ఇప్పటికి కూడా టైం ఉంది కదా, ఏం జరుగుతుందో మనం అది కూడా చూద్దాము. సో తను దానికి పాపం దివ్య ఏడ్చేసింది.
సరే అప్పుడు కూడా మీకు సరే నా మాట తీరు నచ్చట్లేదు కదా, ఎవరి మాట తీరు నచ్చితే వాళ్ళతో మాట్లాడండి, అది అంటే దాన్ని కూడా మళ్ళీ నేను వెళ్ళిపోయినాక మాట్లాడదు, నేను ఉన్నప్పుడు మాట్లాడాలి అని చెప్పేసి బాగానే ఫైర్ అయ్యాడు, ఏం తగ్గలేదు. సో అలా జరిగింది. తర్వాత ఇంకా సంజన గారు వచ్చి తనూజ కి నామినేట్ చేశారు. ఆ రీజన్ అయితే చాలా గొప్పగా లేదబ్బా. ఏం చెప్పారంటే ఉన్న వాళ్ళలో మీరు టఫ్ కాంపిటీషన్ అనుకుంటున్నా అంటే అక్కడికి తనూజ అడిగింది ఇంకెవరు లేరా, కళ్యాణ్ కూడా అడిగారు మేము ఎవరు టఫ్ కాదా, మేము ఎవరు కాంపిటీషన్ కాదా, దాంట్లో మరి ఇమ్ము లేడా అని చెప్పేసి అడిగింది తను. లేదు నేను అంత అనుకోవట్లేదు, నాకు తన మీద అంత లేదు అని ఏదో చెప్పేసింది. ఇంకా అసలు ఉన్న దాంట్లో నేనేనా, ఇంకెవ్వరు లేరా, రీతు లేదా, అక్కడ లేదా అందరిని అడిగింది. బట్ నాకైతే నువ్వే అనిపిస్తుంది, అందులో కూడా మళ్ళీ నువ్వు రాగలవు నువ్వు అట్లా అనేసి సిల్లీగా చెప్పేసింది అనుకోండి, అదేం పెద్ద ఇంట్రెస్టింగ్ గా లేదు. తర్వాత కళ్యాణ్ అండ్ డిమాన్, కళ్యాణ్ వచ్చేసి డిమాండ్ పవర్ ని నామినేట్ చేశాడు. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి, డిమాండ్ పవర్ ని నామినేట్ చేసిన విషయం కూడా అంటే మరీ అంత సిల్లీగా అయితే ఏం లేదు. తన ఉద్దేశంలో తన బాధ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా పవన్ అంటే డిమాండ్ ఒక ఫ్రెండ్ బాండింగ్ ఉంది, పవన్ కి కూడా ఉండే, బట్ తర్వాత కొన్ని కారణాల వల్ల అయితే కొంచెం దూరం పెట్టేశాడు. సో కళ్యాణ్ ఏంటంటే నీ ఆట నువ్వు ఆడలేకపోతున్నావు, నువ్వు ఈజీగా సాక్రిఫైస్ చేస్తున్నావు, నీ స్ట్రెంగ్త్ ఇది కాదు, నీ పవర్ ఇది కాదు, నువ్వు ఇలా కాదు అని చెప్పేసి అక్కడ చెప్పడానికి ట్రై చేశాడు. నాకు కోపంగా ఉంది నువ్వు గివ్ అప్ ఇవ్వడం, నువ్వు అలా చేయడం నాకు కోపంగా ఉంది. ఒక వర్త్ క్యాండిడేట్ అది కాకుండా అంటే తను ఈజీగా టాస్క్ లో కూడా అప్పుడు కెప్టెన్సీ టాస్క్ లో కూడా అలా గివ్ అప్ ఇచ్చేయడం, ఎలా వాళ్ళు తీసేస్తే నువ్వు ఎలా యాక్సెప్ట్ చేసావు, నాది అక్కడ కూడా మీ ముగ్గురు నవ్వుతూ వస్తున్నారు, అదంత పెద్ద దాంట్లో నీకేంటి ప్రాబ్లం, నేను నవ్వుతా it's okay, కాకపోతే నాకు నచ్చట్లేదు అంటే తన ఉద్దేశంలో యాజ్ ఏ ఫ్రెండ్ గా నీ స్టాండర్డ్స్ ఇవి కాదు, నీ లెవెల్ ఇది కాదు, నీ ఆట తీరు ఇది కాదు, నీవు ఒక స్ట్రెంగ్త్ ఉన్న పర్సన్ వి, నీకు డిజర్వ్డ్ క్యాండిడేట్ వి, కాకపోతే నువ్వు ఈజీగా నీది నువ్వు స్టాండ్ తీసుకోలేకపోతున్నావు అనే కోపం తనలో ఆ ఫ్రెండ్షిప్ అనేది కనిపించింది. తనలో మాట్లాడుతున్నప్పుడు యాక్చువల్ గా కళ్యాణ్ ఇచ్చిన పాయింటే నువ్వంత సీరియస్ కెప్టెన్సీ టాస్క్ లో నేను తీసేస్తే నవ్వుతున్నావురా నాయనా అంటే మళ్ళీ నవ్వుతున్నాడు. సరే తను నవ్వుతున్నాడు, సరే పక్కనున్న రీతు కూడా నవ్వుతుంది. వై అసలు అక్కడ నవ్వే ఇష్యూ కాదు, రీతు ఎందుకు నవ్వుతుందో మనకు అస్సలు అర్థం కాదు. అయితే ఎందుకు నవ్వుతున్నావు, ఆల్రెడీ నేను నువ్వు ఇలా నవ్వుతున్నావని చెప్పిన దానికి నామినేట్ చేస్తానంటే దానికి పవన్ డిమాన్ ఉండి లేదు నేను ఇలాగే నవ్వుతాను, నాకు నవ్వు వస్తుంది, నా వాళ్ళు ఎవరైనా ఇట్లా అంటే మా మమ్మీ అన్న కూడా నేను నవ్వుతాను అన్నాడు. అది కొంచెం ఓకే నాకు అలా నవ్వు వస్తుంది అని చెప్పాడు తన వర్షన్ తను. కాకపోతే బాగా కోపం వచ్చేసింది కళ్యాణ్కి, అలా తీసి చింపి మంటలో వేసేసాడు. సో మొత్తానికి ఈ విధంగా ఇక్కడి వరకు మాత్రమే వీళ్ళది చెప్తున్నా నేను, ఇంకా చాలా ఉంది వీళ్ళది. కళ్యాణ్ డిమాన్ గారిని నామినేట్ చేశాడు. తర్వాత ఏమో వచ్చి తనూజని నామినేట్ చేశాడు. పాయింట్స్ చెప్తున్నాడు. అప్పుడు కెప్టెన్సీ నన్ను సాక్రిఫైస్ చేశాడు, మళ్ళీ కనుక ఇస్తే మళ్ళీ సాక్రిఫైస్ చేస్తానని అప్పుడు ఎప్పుడో ఆమె అన్నదానికి ఈయన చేశాడు, బానే ఉంది. అండ్ తనూజన్ కూడా అన్నాడు, ఎంతమంది వాళ్ళు ఎంతమంది చేసినా నువ్వేమనవు, ఏం చేసుకో, నేను చేస్తే మాత్రమే నా గురించి మాట్లాడుతూ మిగతా వాళ్ళంతా సైలెంట్ గా ఉంటావని చెప్పేసి ఇలా జరిగింది వీళ్ళ మధ్యన. సో మొత్తానికి ఇమ్ము తనూజన్ చేశారు. తర్వాత సుమన్ వచ్చి కూడా సేమ్ తనూజని చేశాడు. అయితే ఈ నాకు తెలిసి 1 2 3 4 5 5 నామినేషన్స్ పడ్డాయి తనూజకి. ఈసారి తనూజని 5 మెంబర్స్ నామినేట్ చేశారు, హైయెస్ట్ తనే అందరిలో. అయితే ఇక్కడ సుమన్ గారు పెట్టిన పాయింట్ ఏంటంటే ఆ ఫ్లాగ్ ఏదైతే లాస్ట్ కెప్టెన్సీ ఉందో రీతు అయినటువంటి దాన్ని అది ఆ దాంట్లో ఏంటంటే అప్పుడు నువ్వు ఎక్కే ఎక్కే ఇలా చెప్పేసావు తీసే తీసే అని, అదే నువ్వు సరిగ్గా లేదని చెప్పింటే నేను ఎక్కేదాన్ని కాదు, నువ్వు సరిగ్గా సంచాలక అయి ఉండి నాకు అది కరెక్ట్ గా ఇవ్వలేకపోయావు, దానివల్ల నేను కెప్టెన్ కాలేకపోయాను అని చెప్పేసి తన పాయింట్స్ పెట్టేసి తను నామినేట్ చేశారు. అక్కడ కూడా తను నువ్వు అలా మాట్లాడొద్దు, ఇంకెన్ని రోజులు నటిస్తావు, బయటికి రా అనేసి తనూజ కూడా మాట్లాడేసింది. సో ఎప్పుడంటే అప్పుడు నువ్వు ఆ రోజు నా లోపలికి వచ్చావు కదా, అప్పుడే మాట్లాడి ఉండొచ్చు కదా, ఈ విషయాలు అప్పుడు నచ్చకపోతే అప్పుడే చెప్పాలి కదా, మళ్ళీ నాతో ఎందుకు మాట్లాడావంటే నేను వచ్చింది రేషన్ మేనేజర్ గా అని చెప్పేసి అన్నాడు. రేషన్ మేనేజర్ గా వచ్చినా సరే ఇలా మాట్లాడాల్సింది కాదు కదా, అప్పుడే చెప్పాల్సింది నాకు ఇట్లా అని అంటే, లేదు నేను ఎప్పుడు పడితే అప్పుడు అరవను, ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడు, నేను అక్కడెందుకు చెప్తాను, నేను నామినేషన్ లోనే చెప్తాను, నా పాయింట్ వచ్చినప్పుడే నేను అరుస్తాను, ఊరికి అరిచేయను నేను ఎప్పుడు పడితే అప్పుడు అని చెప్పేసి సుమన్ గారు సమాధానం చెప్పారు. సో ఇలా జరిగింది సుమన్ అండ్ తనూజని. తర్వాత దివ్య వచ్చింది. దివ్య వచ్చేసి తనూజ నామినేట్ చేసింది. ఇక్కడ దివ్య ఇచ్చిన రీజన్ ఏంటంటే మన ఇద్దరి మధ్యలో ఏం ఉండొద్దు, ఇటువంటి గొడవలు ఇవి అయిపోయింది, నేను ఫైర్ అయ్యాను, నువ్వు ఫైర్ అయ్యావు, నువ్వు మాట వదిలావు, నేను మాట వదిలాను, సో అయిపోయింది ఇక్కడితో, దీన్ని ఇక్కడితో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను నామినేట్ చేసేసి అని చెప్పేసి వెళ్ళిపోయింది. అదేం పెద్దగా అంటే అంత హార్ట్ ఏం లేదు. సో తర్వాత వచ్చింది డెమాన్. డెమాన్ వచ్చేసి ఇమ్ముని నామినేట్ చేస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే డెమాన్ ఇమ్మును నామినేట్ చేస్తున్నాడు. ఇమాన్యుయల్ని నామినేట్ చేస్తూ తను పాయింట్స్ పెట్టేటప్పుడు అంటే ఇది ఇన్వాల్వ్ కావాల్సిన పాయింట్ అనమాట, అంటే తనకు సంబంధించిన పాయింట్. మన కళ్యాణ్ పడాల ఎంటర్ అయ్యాడు అనమాట. ఏది ఈ గ్రూప్ గ్యాంగ్ గేమ్ నువ్వు ఎలా ఎలా చేస్తావు, నువ్వు రీతు ఉంది కాబట్టి బ్లూ టీమ్ కి చేస్తావు, మళ్ళీ రెడ్ టీమ్ కి ఇమ్ముకు చేస్తాను, నువ్వు సపోర్ట్ యాక్సెప్ట్ చేస్తావు, నువ్వు టీం కోసం ఆడావా అంటే అవును రాబోయ్ నేను టీం కోసమే ఆడాను అని చెప్పేసి కళ్యాణ్ గట్టిగానే మాట్లాడాడు. నువ్వు కూడా దానికి యాక్సెప్ట్ చేసావు కానీ నువ్వు మాట మీద లేవు అది ఇది అని చెప్పేసి ఇక్కడ ఇమ్ము నామినేషన్ లో కళ్యాణ్ స్టాండ్ తీసుకొని మాట్లాడే టైంకి మన రీతు కూడా ఎంటర్ అయింది.
ఇక్కడ ఫుల్ రభస జరిగిందబ్బా. అసలు రీతు కొంచెం కూడా తగ్గలేదు. తను కళ్యాణ్ చెప్తున్నాడు, విషయం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, అంటే తన కోపం వస్తుంది. ఆల్రెడీ నామినేట్ చేసేటప్పుడే చెప్పాడు, డిమన్ గురించి కూడా చెప్పాడు. అయితే ఈ తను చేసే దాని వల్ల ఇద్దరికిద్దరు అసలు ఎవరు తగ్గకుండా ఒకరి మీద ఒకరు అరిచేసుకొని మీద పడిపోయి, అంటే ఇంక అసలు ఇక కొట్టుకునేది ఒక్కటే తక్కువ, మధ్యలో వచ్చి ఎంత ఆపుతున్నా కూడా ఎవ్వరు ఆగట్లే. అక్కడ పవన్ రీతుని పట్టుకుంటున్నాడు, రీతుని కంట్రోల్ చేస్తున్నాడు, రీతు ఆగట్లేదు. ఇక్కడ కళ్యాణ్కి వచ్చారే ఇది నా నామినేషన్ రా అని చెప్తున్నాడు, కళ్యాణ్ ఆగట్లేదు. కళ్యాణ్ పాయింట్స్ కరెక్ట్ అయినా కూడా బాగా ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత హైప్ అయిపోయాడు కళ్యాణ్. చాలా అంటే తనకి తన పాయింట్స్ ఎగ్జాక్ట్లీ, తన కోపం నిజం, తను అన్ని కరెక్ట్ గానే మాట్లాడుతున్నాడు. ఆ టైంలో రీతు తగ్గకుండా ఇంకా రెచ్చగొట్టేసరికి తను రెచ్చిపోయాడు, ఇంకా చాలా అదైపోయింది. పవన్ డిమాన్ వచ్చేసి మధ్యలో చాలా కంట్రోల్ చేయడానికి ట్రై చేశాడు. డిమాన్ వచ్చేసి మధ్యలో చాలా కంట్రోల్ చేయడానికి ట్రై చేశాడు. బట్ ఆ టైంలో ఏమైందంటే at the heat of the moment లో వెళ్తూ వెళ్తూ పవన్ అంటే నిజానికి 100% తనని హార్ష్ గా ఏదో చేసేయాలనేసి తన గొంతు పట్టుకోలేదు. ఇలా పట్టుకోవడానికి వెళ్ళి గొంతు అయితే పట్టుకున్నాడు, అది నిజం. వాంటెడ్లీ దీన్ని ఎలా అంటే సోషల్ మీడియా మొత్తం ఎక్కడ చూసినా ఇప్పుడు ఇన్స్టాలో కానీ యూట్యూబ్ లో కానీ పవన్ డెమన్ పవన్ వచ్చేసి పవన్ కళ్యాణ్ పడాల గొంతు పట్టుకున్నాడు అనే టాపిక్ చాలా వైరల్ చేసేసి చాలా నెగిటివిటీ చేస్తున్నారు. నిజానికి అంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు, తప్పే. హీట్ ఆఫ్ the moment లో తను అలా పట్టుకోవడం తప్పే. కాకపోతే తను హ్యాండిల్ చేసి ఆపుదామన్న దాంతో అలా పట్టుకున్నాడు. అది కాస్త అక్కడ పట్టుకోవడం జరిగింది. దానికి ఇమ్ము కూడా మస్తు రియాక్ట్ అయ్యాడు. తర్వాత వచ్చేసి ఇమ్ము రియాక్ట్ అయ్యాడు, సంజన కూడా వచ్చింది, భరణి గారు వచ్చారు, అందరు వచ్చారు, ఆపడానికి ట్రై చేశారు, చెప్పారు. సో అక్కడ ఏం అయ్యిందంటే మన డెమన్ పవన్ కొంచెం అనుకోకుండా జరిగిపోయింది, అది తప్పే. కానీ అది మరీ నెగిటివిటీ చేసి వాంటెడ్ లేదు గొంతు పట్టేసుకుని కొట్టడానికి వెళ్ళడానికి అయితే కాదు, ఆపడానికి ట్రై చేసే టైంలో మాత్రమే తను అలా హోల్డ్ చేయడం జరిగింది. ఇంకొకటి కళ్యాణ్ బాధ ఏంటంటే కళ్యాణ్కి పవన్ అంటే, డిమాన్ పవన్ అంటే చాలా ఇష్టం, ఫ్రెండ్లీ బాండ్ ఉంది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ ఒకసారి ఎపిసోడ్ లో ఇట్లనే మన రీతుని మ్యాన్ హ్యాండిలింగ్ చేశాడని నాగార్జున ఫైర్ అయినప్పుడు అతను డెమాన్ పవన్ నీ మీద అంటే నీ డౌన్ చేసి సారీ చెప్తున్నప్పుడు మీరు గమనించారో లేదో నాకు తెలీదు, ఎంతమంది గమనించారో నాకు తెలీదు, కానీ నిజానికి కళ్యాణ్ పడాల బాగా ఏడ్చాడు ఆ రోజు. అది ఎక్కడ నాగార్జున గారు చెప్పలేదు, అది హైలైట్ చేయలేదు, అది తెలీదు, ఎందుకు అంత బాండింగ్ ఉందా ఏడుస్తున్నావు కళ్యాణ్ అనేది కూడా తర్వాత కూడా ఎవరికి తెలియదు తను ఏడ్చాడని. కానీ నిజానికి రీతు ఎంత ఫీల్ అయిందో కళ్యాణ్ కూడా కూర్చొని తన అలా నీ డౌన్ చేసి నీ బెండ్ చేసి అలా సారీ చెప్తుంటే కళ్యాణ్ కూడా ఏడ్చారు. అక్కడ తెలుస్తుంది తన బాండింగ్. తన బాధల్లా నువ్వు రీతుతో ఎక్కువ పట్టించుకుంటే నీ స్ట్రెంగ్త్ నువ్వు మిస్ అయిపోతున్నావు, నీ స్టాండర్డ్స్ ఇవి కాదు, నువ్వు ఒక డిజర్వ్ క్యాండిడేట్వి, నువ్వు అలా లేదు, నీది నువ్వు ఒకరి కోసం నువ్వు సాక్రిఫైస్ చేస్తున్నావు, ఒకరి కోసం నువ్వు ఇలా అవుతున్నావు అనేది తను చెప్పాలనుకుంటున్న విషయం. అది కోపంగా ఇలా చెప్పాడు. బట్ అదా పట్టుకుంది, తనేం తీసుకోలేడు, తినేం లేదు, కానీ జనాలు బాగా హైలైట్ చేస్తున్నారు. సో నేను సపోర్టర్, నేను కళ్యాణ్ సపోర్టర్ని కాను, అలాగనే డెమాన్ సపోర్టర్ని కాను, రీతు సపోర్టర్ని కాను, ఇలా ఎవరిని కాదు. ఎవరు మంచిగా ఆడి ఎవరు ఉంటే వాళ్ళే గెలవాలని కోరుకుంటాము. కాకపోతే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ని మాత్రం నా పాయింట్ ఆఫ్ వ్యూ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు తప్పనిపిస్తే మీరు చెప్పండి, పర్లేదు. నా పాయింట్ ఆఫ్ వ్యూ లో మాత్రం అది హీట్ ఆఫ్ the moment లో జరిగిందే తప్ప వాంటెడ్లీ చేసింది అయితే కాదు. ఇది నేను చెప్పదలుచుకుంది. సో కానీ ఇక్కడ కళ్యాణ్ పాయింట్ మాత్రం చాలా కరెక్ట్. పవన్ చాలా డెమాన్ పవన్ చాలా తగ్గుతున్నాడు, కళ్యాణ్ బాధ అది, ఇది మాత్రం క్లారిటీ. నెక్స్ట్ విషయం వచ్చేసి అక్కడ ఇంకొకటి, రీతు కూడా కొంచెం తగ్గి ఉంటే దాంట్లో ఇంత జరిగేది కాదు, తనైనా ఆగి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు. డెమాన్ పవన్ లాస్ట్ వీక్స్ లో కొంచెం ఆట మీద కాన్సన్ట్రేట్ చేస్తే తనకి ఏమన్నా మంచిగా ఉండొచ్చు. అలాగని నేను వాళ్ళ బాండింగ్ ని తప్పు పట్టట్లేదు, అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది. సో ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి తనుజ దివ్యాన్ చేసింది. తనూజ దివ్యం చేసింది. అయితే ఇక్కడ సేమ్ దివ్య ఏదైతే తనూజ గురించి చెప్పిందో తనూజ కూడా దివ్య గురించి అదే చెప్పింది. నేను పో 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 అన్న మీరు ట్రిగర్ అయ్యారు, కానీ అక్కడ మీరు అందరినీ యూజ్ చేసుకుంటావు, వాడుకొని వదిలేస్తావు అనే మాట చాలా తప్పుగా మాట్లాడారు, నేను దానికి చాలా తీసుకోలేకపోయాను అని చెప్పేసి తను దానికి వెంట తిరుగుతున్నా పట్టించుకోకపోయినా వెంట తిరుగుతున్నావు అని అన్నందుకు నేను ట్రిగర్ అయ్యానని ఇద్దరికిద్దరు చెప్పుకున్నారు. సో ఏం లేదు, ఇప్పటితో ఇది క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. మూడో వ్యక్తి కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారు ఇంకొక వ్యక్తి కోసం అనే మాట ఎవరి ద్వారా మనం అనుకోవద్దు అనేది నేను చేస్తున్నా అని చెప్పేసి చేసి సరే రా హగ్ చేసుకుంటా అని చెప్పేసి దివ్య తనూజని హగ్ చేసుకుంది. సో అది అక్కడితో క్లోజ్ అయిపోయింది. తర్వాత రీతు అందరు అయిపోయారు, రీతు కెప్టెన్ గా మిగిలిపోయింది. తను రెండు తీసుకోవాలి, రెండు నామినేషన్స్ ఇవ్వాలి. రీతు ఒకరిని కళ్యాణ్ని చేసింది, సేమ్ పాయింట్స్, మళ్ళీ కొంచెం హీట్ ఆఫ్ the moment లో మాట మాట పెరిగింది. సో మొత్తానికైతే రీతు కళ్యాణ్ని చేసింది. ఫైనల్ గా ఇంకొక నామినేషన్ రీతు సంజన చేసింది. ఇది కూడా మాట్లాడుకోవాల్సిన విషయం. సంజన గారు ఫస్ట్ నుంచి కూడా మనం అంటే తనని సపోర్ట్ చేస్తున్నాం, అన్ని విషయాల్లో జెన్యున్ గా ఉంటుంది అన్ని ఒప్పుకుంటాం, నేను కాదనను. కాకపోతే ఇక్కడ సంజన ఫ్యాన్స్ కూడా ఉండొచ్చు, సంజన గారి ఫ్యాన్స్ హట్ అయిపోయి నన్ను తిట్టారు. విషయం చెప్తున్నా, ఎవరికంటే మనం అది మన మనిషి అయినా పరాయి మనిషి అయినా ఎవరైనా తప్పు తప్పే. తప్పైనప్పుడు ఖచ్చితంగా తప్పని చెప్పాల్సిందే. అది అమ్మైనా అంటే తల్లి అయినా తమ్ముడైనా భర్త అయినా భార్య అయినా ఎవరైనా మనం చెప్పాల్సిందే. సో ఇక్కడ మాత్రం సంజన గారిది చాలా తప్పు. నేనేమంటున్నా, ఆల్రెడీ సంజన వాళ్ళ పక్కనే కూర్చొని ఉంది ఫస్ట్ ఎపిసోడ్ స్టార్టింగ్ లోనే. వాళ్ళిద్దరు పక్కన, అంటే వాళ్ళిద్దరు ఇటు పక్కనే, వాళ్ళిద్దరు పక్కనే సంజన, డెమన్ పక్కనే కూర్చొని, మా ఎదురుగా పక్కనే తనుజ కూర్చొని ఉన్నారు. కొద్దిసేపు డిస్కషన్ నడిచింది, కొద్దిసేపు మామూలుగా సరదాగా మాట్లాడుకున్నారు, తిన్నారు. అక్కడ నుంచి రీతు మన డెమన్ పవన్ ఇలా వెళ్ళిపోగానే వెంటనే సంజన వీళ్ళ బాండింగ్ ఏంటి అసలు, వీళ్ళేంటి, ఫ్రెండ్స్ అయితే కారు, ఫ్రెండ్స్ అయితే ఇలా ఉండరు, ఫ్రెండ్షిప్ అయితే ఇలా ఉండదు, నాకు కూడా నేను చాలా మంది ఫ్రెండ్స్ చూసాను కానీ ఇలా ఎవరు ఉండరని తనుజతో ఆల్రెడీ అనింది. దానికి తనుజ నవ్వింది, వాళ్ళు లవర్స్ కూడా కాదు, డ్యామ్ షూర్ వాళ్ళైతే లవ్ చేసుకోవట్లేదు, మరి లవర్స్ కూడా కాకపోతే ఇంకేంటంటే నవ్వేసింది. సో అక్కడ తనుజ క్లారిటీగా ఒక మాట అనింది, వాళ్ళ బాండింగ్ గురించి, మరి ఫ్రెండ్స్ కాదు లవర్స్ కాదు అసలు ఏంటి ఇదంతా అంటే, వాళ్ళ బాండింగ్ గురించి వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది, అది వాళ్ళ ఇష్టం, అయితే వాళ్ళ క్లారిటీ వాళ్ళకు ఉన్నప్పుడు మనకెందుకు అని చెప్పింది ఒక మాట. ఇంకా సర్లే ఓకే అని వదిలేసింది, అక్కడితో వదిలేయాల్సింది. ఈ నామినేషన్స్ విషయంలో పర్సనల్ విషయాలు తీసుకురావాల్సిన అవసరం లేదు. నీకు తన ఆట తీరు నచ్చలేదు, నీకేమన్నా పర్సనల్ గా ఇబ్బంది చేసింది, మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ లేదు, మీ ఇద్దరు గొడవ పడ్డారు, what ever ఇలాంటివి ఏమన్నా ఉంటే నువ్వు తీసుకొచ్చి పెట్టాలి. కానీ ఇప్పుడు రీతుకి డెమాన్ కి ఉన్న బాండింగ్ గురించి నీకెందుకు అంత ప్రాబ్లం? నేను అనేది అది ఉండొచ్చు, నేను కాదనను. ఒక తల్లిగా అనుకుని ఒకవేళ చెప్పే విధానం ఉంటే అది వేరే ఉంటది. ఇప్పుడు నామినేషన్స్ లో వచ్చి కదా అది మీకు అర్థమైతలేదు. ఇంకొకటి, వాళ్ళు friends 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 best friends అని క్లారిటీగా మొత్తుకుంటున్నారు, మీరు ఏం చేస్తారు ఇంకా దానికి? ఇంకొకటి what ever వాళ్ళ ఫ్రెండ్సా లవర్సా ఇంకేంటా అది వాళ్ళిద్దరు పర్సనల్స్. ఎంత తప్పుగా మాట్లాడంటే రాత్రులు వచ్చి కూర్చుంటావు నువ్వు తన పక్కన, it's very bad. And కూర్చుంటే ఏంటి, కూర్చుంటే ఏం చేస్తున్నా? అప్పటికి రీతు ఏడ్చింది, ఏడుస్తుంది అనమాట. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, తప్పు చేస్తే ఏడవాలి, తప్పు చేసినప్పుడు మాత్రమే ఏడవాలి, నువ్వు అడుగు, నేను కూర్చొని ఏం చేశాను అని చెప్పేసి నువ్వు అడుగు అని చెప్పేసి చాలా మంచిగానే చెప్పింది. అప్పుడు అడిగింది, నేనేం చేశాను అంటే సిల్లీగా ఇలా చేతిలో చేతులు నువ్వు రాసేసుకుని కూర్చుంటున్నావు, చేతిలో చేపెట్టుకుని కూర్చుంటున్నావు, అది నాకు నచ్చట్లేదు. నువ్వెవరు నచ్చట్లేదు అని చెప్పడానికి, నేను చెప్పేది అది, నువ్వెవరు నచ్చట్లేదు అని చెప్పడానికి. చెప్తే వాళ్ళ పేరెంట్స్ చెప్తారు, బయటికి వెళ్ళాక వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తారు. ఆ టైంలో అక్కడ ఏదైనా బ్యాడ్ గా ప్రవర్తించారు, మరీ మిస్బిహేవ్ చేశారు, ఏదైనా ప్రాబ్లం అయింది, షో డిస్టర్బెన్స్ అయింది అంటే అది నువ్వు డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. ఇలా నామినేషన్స్ లో కాకుండా తనని పక్కకు పిలిచి, తల్లి నువ్వు చేస్తుంది ఇది, బాబు నువ్వు చేస్తుంది ఇది, ఇది కరెక్ట్ కాదని ఇలా అందరి ముందు వచ్చి ఒక ఆ నేషనల్ టెలివిజన్ లో నువ్వు ఒక అమ్మాయి మీద రుద్దేస్తున్నావు. అతనికి బ్యాడ్ ఉందా గుడ్ ఉందా, బయట ట్రోలింగ్స్ జరుగుతున్నాయా, ఇవి పక్కన పెట్టండి. నువ్వు హౌస్ మేట్ తన కంటెస్టెంట్ గా ఇలా మాట్లాడడం తప్పు.
తను చెప్పింది, అవును అక్కడ తను నా బెస్ట్ ఫ్రెండ్, నేను అలా పట్టుకొని కూర్చుంటా, నీకేంటి నొప్పి, నీకేమవుతుందని తను క్లారిటీ ఇచ్చి మొత్తుకుంటుంది. అవును కదా, అదే తన ఇష్టం కదా, వాళ్ళిద్దరు కంఫర్ట్ గా వాళ్ళిద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు, వాళ్ళకేం ప్రాబ్లం లేనప్పుడు మీకేంటి అనేది నా ఉద్దేశం. అక్కడ మీ గేమ్ మీరు ఆడితే సరిపోతుంది. ఇలా చేతి పట్టుకొని కూర్చుంటే తప్పు, పక్కన పక్కన కూర్చుంటే తప్పు. మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు? పక్కన కూర్చున్నప్పుడు అప్పుడు ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఇంతమందిలో ఒక నేషనల్ టెలివిజన్ లో నువ్వు ఇలా అందరి ముందు ఎందుకు అనాలి అనేది, అంటే నీ గేమ్ కూడా పాడవుతుంది కదా, దీనివల్ల నీ గ్రాఫ్ కూడా పడిపోతుంది కదా, నువ్వు మాట్లాడింది తప్పు, నువ్వు మాట్లాడింది తప్పు అని అక్కడ ఇమాన్యుయల్ మొత్తుకుంటున్నాడు. నువ్వేమైనా కానీ ఇది మాత్రం చాలా తప్పమ్మా, నువ్వు వెనకలకి తీసుకో, మాట వెనకలకి తీసుకుంటే అసలు వినేదలే, ఎవ్వ తగ్గేదలే అంటది. ప్రతి విషయంలో సంజన మామూలుగానే తగ్గేదేలే, మనం కూడా అదే తగ్గకపోతేనే బాగుంది అనుకున్నాం. కానీ ఈ టైంలో, ఈ మూమెంట్ లో, ఈ సిచ్యువేషన్ లో ఇది మాత్రం నేను యాక్సెప్ట్ చేయట్లేదు. సో మీ సంజన ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఓకే, నాకు తెలుసు నాది తప్పంటారని. ఇది నేను మరీ మరీ అందుకే చెప్తున్నా, ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ, నా ఒపీనియన్, జెన్యున్లీ నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. ఎంతమంది అగ్రి చేస్తారో నాకు తెలీదు. వాళ్ళు జెన్యున్ బాండింగ్ తో ఉన్నాను అంటున్నారు. సరే, చాలా వరకు నిజం చెప్పాలంటే ట్రోలర్స్ గా అందరు చేశారు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. వాళ్ళిద్దరిని అంటే రీతుని కూడా చాలా నెగిటివ్ తో వచ్చింది అమ్మాయి. కాకపోతే చాలా వరకు ఇప్పుడు పాజిటివ్ ఉన్న వాళ్ళ జెన్యున్ వాళ్ళ బాండింగ్ కూడా కొంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారు. సో అది వాళ్ళ పర్సనల్. నేను అనేది ఇక్కడ బయట వాళ్ళు మాట్లాడితే వేరు, మీరు పక్క నుండి మాట్లాడొద్దు, మీకేం పాడవుతుంది. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ చూద్దాం. మరి ఇప్పుడు ఎలాగో ఎలిమినేషన్స్ లో నామినేషన్స్ లో ఉన్నారు కదా, అందరు ఉన్నారు. సో ఎవరికి తక్కువ పడుతుంది ఓటింగ్, ఎవరికి ఎక్కువ పడుతుంది, ఏం జరుగుతుందో చూద్దాం. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కళ్యాణ్కి విన్ అయ్యే ఛాన్సెస్ కూడా వచ్చాయి. ఓటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, టాప్ లో ఉన్నాడు ఓటింగ్ లో కూడా, మంచి బాగా దూసుకెళ్ళిపోతున్నాడు. ఇక్కడ తనుజన కళ్యాణ, తనుజన కళ్యాణ ఇలా నడుస్తుంది టాప్. అలా ఇలా చిన్న చిన్న డిఫరెన్సెస్ తో మేబీ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మేబీ కళ్యాణ్ వల్ల ఫ్యాన్స్ ఎవరైనా బాగా సపోర్ట్ చేసి ఓట్లు కనుక బాగా వేసేస్తే మేబీ చెప్పలేం, తను కూడా ఫస్ట్ రావచ్చు. ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరో కూడా మీ అభిప్రాయం చెప్పండి. నా అభిప్రాయం నాకు తెలిసి దివ్య గారు సంజన గారు లిస్ట్ లో ఉన్నట్టున్నారు. కాకపోతే నాకు తెలిసి దివ్య గారు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. యాక్చువల్లీ మన ఓటింగ్ రిజల్ట్స్ ప్రకారం, జనాల ప్రకారం ఆల్రెడీ దివ్య ఎలిమినేట్ అయిపోయింది. లాస్ట్ టైం ఎలిమినేట్ అయిపోవాలి ఓట్ల ప్రకారం. కాకపోతే ఇమాన్యుయల్ చేసిన దాని వల్ల మళ్ళీ తను ఉండగలిగింది దాంట్లో. నేను దాని గురించి కూడా ఒక వీడియో పెట్టాను. సో మొత్తానికి ఇలా అన్నమాట, ఈ నామినేషన్స్ ఇలా ఉన్నాయి. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి ఓటింగ్ చేసి మీ వాళ్ళని గెలిపించుకోండి. టాప్ 5 ఎవరో కూడా మీరెవరు అనుకుంటున్నారో చెప్పండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం సబ్స్క్రైబ్ చేయండి కదా, please like, share, subscribe. Thank you.